పహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరులే లక్ష్యంగా జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు చేపట్టిన ఆపరేషన్ భీకర ఎదురుకాల్పులకు దారితీసింది. భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య ఎదురుకాల్పులు కొనసాగుతున్నాయి. శ్రీనగర్లోని దాచిగమ్ నేషనల్ పార్క్ సమీపంలో జరిగిన ఈ ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. ముగ్గురు మృతుల్లో పహల్గాం ఉగ్రదాడి సూత్రధారి సులేమాన్ సహా అలియాస్ షాహీ ముషా ఉన్నట్లు తెలుస్తోంది. జమ్మూ కాశ్మీర్లో భీకర ఎన్కౌంటర్ జరుగుతోంది. శ్రీనగర్లోని దాచిగమ్ నేషనల్ పార్క్ సమీపంలో భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టినట్లు చినార్ కోర్ వెల్లడించింది. ఆపరేషన్ మహాదేవ్ పేరుతో జమ్మూ కాశ్మీర్లో పోలీసులు, భారత సైన్యం, సిఆర్పీఎఫ్ సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేపట్టాయి. హర్వాన్ ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కినట్లు నిఘా వర్గాల సమాచారంతో బలగాలు గాలింపు చేపట్టాయి. సెర్చ్ చేస్తుండగా భద్రతా దళాలపైకి ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. దీంతో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఎదురు కాల్పులు జరిపారు. ఈ ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులను బలగాలు హతమార్చాయి. ప్రస్తుతం ఆపరేషన్ కొనసాగుతోంది. మృతి చెందిన ఉగ్రవాదులు పహల్గాం ఉగ్రదాడికి సంబంధమున్న ముష్కరులుగా గుర్తించినట్లుగా తెలుస్తోంది. వీరిలో పహల్గాం ఉగ్రదాడి సూత్రధారి లష్కరే తోయిబా ఉగ్రవాది సులేమాన్ షాహా అలియాస్ హషీం ముషా ఉన్నట్లు సమాచారం. మరో ఇద్దరు ఉగ్రవాదులు అబూ హంజా, యాసిర్లను హతమార్చినట్లుగా తెలుస్తోంది. అయితే దీనిపై సైన్యం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ప్రస్తుతం ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో కార్టన్ సెర్చ్ చేపట్టారు. ఘటనా స్థలంలో ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. మృతదేహాలను పరిశీలించిన తర్వాతే వారి వివరాలు తెలుస్తాయని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. దాచిగమ్ సమీపంలోని మహదేవ్ పర్వతం ఆధారంగా ఈ ఆపరేషన్కు మహదేవ్ అని పేరు పెట్టారు. జబర్వన్ మహదేవ్ పర్వతాల మధ్య ఆపరేషన్ జరుగుతోంది, అందుకే ఈ పేరు పెట్టారు. ఈ ఏడాది ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలోని బైసరన్ లోయ వద్ద ఉగ్రవాదులు మారణ హోమానికి పాల్పడ్డారు. 25 మంది పర్యాటకులు ఓ కాశ్మీరీ వ్యక్తిని దారుణంగా కాల్చి చంపి అక్కడి నుంచి పరారయ్యారు. అప్పటి నుంచి భద్రతా దళాలు ఉగ్రవాదుల కోసం ముమ్మర వేట సాగిస్తున్నాయి. లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance ఫ్రంట్కు చెందిన ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడినట్లుగా ప్రాథమికంగా నిర్ధారించారు. వీరిలో ఒక్కొక్కరి తలపై 20 లక్షల రూపాయల వరకు రివార్డును ఇప్పటికే ప్రకటించారు.
పహల్గామ్ ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరులే లక్ష్యంగా జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు చేపట్టిన ఆపరేషన్ భీకర ఎదురుకాల్పులకు దారితీసింది. భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య ఎదురుకాల్పులు కొనసాగుతున్నాయి. శ్రీనగర్లోని దాచిగమ్ నేషనల్ పార్క్ సమీపంలో జరిగిన ఈ ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. మృతుల్లో పహల్గామ్ ఉగ్రదాడి సూత్రధారి సులేమాన్ సాహా అలియాస్ హషీం ముషా ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి మాజీ జనరల్ శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు చెప్పండి, ఆపరేషన్ మహదేవ్ అని ఎందుకు అసలు నామకరణం చేశారంటారు? ఈ చర్యతో ఉగ్రవాదులకు గట్టి సమాధానం చెప్పామని భావించవచ్చంటారా?
అవునండి, వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నాము. ఆ ఏరియాస్ అన్ని చాలా ఎత్తైన ప్రదేశాల్లో, పర్వతాల మీద దట్టుగా ఉన్న ప్రాంతాల్లో ఉంటాయి. అయ్యేటప్పటికీ అంతటా వెళ్ళి వెతుకుతూ ఉన్నారు కంటిన్యూస్ గా. కానీ ఇంటెలిజెన్స్ ఇప్పుడు వచ్చింది. అది రాగానే వాళ్ళ వెంటనే ఆర్మీ, మిగతా భద్రతా దళాలు వెళ్లి వాళ్ళని చుట్టుముట్టి వాళ్ళని నాశనం చేశాయి. దీన్ని ఆపరేషన్ మామూలుగా ఏ ఆపరేషన్ లాంచ్ చేసినా కూడా ఇది దానికి ఒక పేరు పెడతారు, కోడ్ నేమ్ పెడతారు. దీనికి ఆపరేషన్ మహాదేవ్ అని పెట్టారు. మహాదేవ్ అంటే దాన్ని సర్వనాశనం చేయడానికి త్రిశూలం వాడినట్టు దాన్ని నాశనం చేయడానికి వెళ్ళినట్టు అనమాట. అది ఆ ముగ్గురిని చంపేశారు. ఇది వాళ్ళని మట్టు పెట్టిన తర్వాత చాలా ఇది పెద్ద మనకి డెవలప్మెంట్. పహల్గాం తర్వాత మనం దాడిలో వాళ్ళ స్థావరాల్ని, పాకిస్తాన్ లో ఉన్న స్థావరాల్ని, పాకిస్తాన్ ఆక్యుపైడ్ ఉన్న స్థావరాల్ని నాశనం చేశాయి. కానీ మన దేశంలోనే వీళ్ళు తిరుగుతున్నట్లు వాళ్ళని ఇంకా మనం పట్టుకోలేదు అని చెప్పి ప్రతిపక్ష దళాలు చెబుతూ వచ్చాయి. అది ఇవాళ అంతమైంది. దానికి ఆ ప్రశ్నకి సమాధానం దొరికింది. వాళ్ళని మొత్తానికి వాళ్ళని మట్టు పెట్టారు. ఇటువంటివి మన దేశంలోనే తిరుగుతూ వేరే వేరే ప్రాంతాల్లో ఉంటూ మన మీద దాడులు చేసే వాళ్ళు ఇంకా ఉండి ఉంటారు. ఎందుకంటే ఎప్పటిదాకా అయితే వాళ్ళకి మన దేశస్తుల నుంచి హెల్ప్ వస్తుందో, వాళ్ళకి ఉండడానికి చోటు, వాళ్ళకి తిండి అవి ఉంటాయో, వాళ్ళకి ఎప్పుడైతే హెల్ప్ చేస్తారో వాళ్ళు తిరుగుతూ ఉండొచ్చు ఇటు పక్కల. కాబట్టి మనం ఎప్పుడూ అలర్ట్ గా ఉండాలి. ఇటువంటి సంఘటనలు జరగకుండా భద్రతని చూస్తూ ఉండాలి. మన దేశస్తులు కూడా టూరిస్ట్ కానివ్వండి, మనం సివిలియన్స్ ట్రావెల్ చేస్తున్నప్పుడు కానివ్వండి, అప్రమత్తంగా ఉండాలని నేను భావిస్తున్నాను. ఇది చాలా పెద్ద achievement for the defence forces, for the uniform forces అండి.
ధన్యవాదాలు శ్రీనివాస్ గారు.